చందమామ కృష్ణావతారం రెండవ భాగం, కృష్ణ జననం. మేరు పర్వతం మీద జరిగిన దేవసభ నుండి బయలుదేరిన నారదుడు తిన్నగా మధురా నగరానికి వెళ్ళాడు. ఆయన కంసుని మందిర ద్వారాన్ని చేరేసరికి ప్రతీహారులు వచ్చి ఆయనను లోపలకు తీసుకుని వెళ్ళారు. నారదుడికి కంసుడు ఎదురుగా వచ్చి ఎంతో వినయంతో అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి పూజించి తృప్తి కలిగించాడు. అప్పుడు నారదుడు కంసుడికేసి చూస్తూ అందరూ వింటూ ఉండగా, నాయనా, నేను తీర్థయాత్రలు చేసుకుంటూ అలా మేరుపర్వతం కేసి వెళ్ళాను. అక్కడ బ్రహ్మ మొదలైన దేవతలంతా పెద్ద సభ చేసి ఉన్నారు. ఏదో పెద్ద చర్చ జరుగుతున్నదని గ్రహించి నేను అక్కడ కాసేపు నిలిచాను. ఏం చెప్పమంటావు, వాళ్ళందరూ చేరి నిన్ను చంపడానికి పెద్ద పథకం ఆలోచిస్తున్నారు. మీ పెత్తండ్రి కూతురు దేవకీదేవి ఉంది చూశావు, ఆవిడకు కలిగే ఎనిమిదో బిడ్డ నీకు మృత్యువు కలిగిస్తుందట. దేవతలకందరికీ రక్షకుడైన వాడే అందుకు గాను అవతారమెత్తుతున్నాడట. కనుక నాయనా, నీ ప్రాణానికి హాని కలగకుండా తగిన ఏర్పాట్లు చేసుకో. ధర్మ మార్గం తప్పకుండా సుఖంగా జీవించు. నీ మేలు కోరినవాణ్ణి కనుక ఈ మొక్క నీ చెవిని వేసిపోదామని వచ్చాను అని తన దారిన తాను వెళ్ళిపోయాడు. తర్వాత కంసుడు తన భృత్యులను చూసి చిన్న నవ్వు నవ్వి, తెలివిగలవాడని ఈ నారదుడు అంటే చాలా స్నేహభావంతో ఉంటూ వచ్చాను. కానీ నాబోటి సత్వవంతుండి ఇలా భయపెడతాడా? నేను బ్రహ్మను కానీ మరే దేవతలను కానీ లక్ష్య పెడతానా? నాకే కోపం వచ్చిందంటే ఒక్క పిడికిటి పోటుతో దిక్కులను దిక్పాలకులను అణగార్చగలను. కొండలన్నీ అవిసినా సముద్రాలన్నీ ఇంకినా నేను చలించేవాణ్ణి కాను. అది అలా ఉంచండి, ఈ నారదుడికి కాలు నోరు క్షణం ఊరుకోవు. ప్రతి చోటికి వస్తూ పోతూ నోటికి వచ్చినదల్లా అంటూ ఒకరి మీద ఒకరిని రెచ్చగొట్టి తంపులు పెట్టి తమాషా చూస్తాడు. ఆయన ఎలాంటి వాడైతే మనకేం, ఎదుకులం నుండి అపాయం ఉందని ఆయన అంటున్నాడు కనుక మన అరిష్టకేసి, ప్రలంబ, ధేనుక, పోతన, కాళీయులాదిగా గల వాళ్ళందరూ చాలా జాగరూకులై ఉండి నా శత్రువులను నాశనం చెయ్యాలి. తల్లి గర్భాన ఉన్న వాళ్లను సైతం వదిలిపెట్టరాదు. నేను ఉండగా నా భృత్యులు ఎవరూ దేనికి భయపడవలసిన పని లేదు. అండగా నేను ఉన్నాను కనుక అందరూ స్వేచ్ఛగా సంచరించవచ్చు అన్నాడు. తర్వాత కంసుడు సభ చాలించి తన భవనానికి వెళ్ళి తన ఆప్తులను రహస్యంగా సమావేశపరిచి, ఇవాళ నుండి మన దేవకీదేవికి అనేక మంది పరిచారికలను ఏర్పాటు చేసి కాపలాగా ఉంచండి. వాళ్ళు వసుదేవుణ్ణి కూడా ఒక కంట కనిపెట్టి ఉండాలి. దేవకికి ఎప్పుడు గర్భధారణ జరిగినది, ఏ ఏ నెలలో జరిగేది, ఎప్పుడు పురుడు వచ్చేది నాకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండాలి. విసుగు విరామము లేకుండా అహోరాత్రాలు కాపలా సాగాలి. దీనికంతటికీ కారణమేమిటో ఎవ్వరికీ తెలియకూడదు అని వాళ్లను హెచ్చరించాడు. ఈ లోపల నారదుడు మధురానగరం నుండి విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి తాను ఏ విధంగా కంసుడి మనసులో విషబీజం నాటినది, దాని ఫలితంగా కంసుడు తలపెట్టిన నీచకార్యాలు తెలిపాడు. నారదుడు వెళ్ళినాక విష్ణుమూర్తి కంసుని జాగ్రత్తలన్నీ తప్పించుకుని తాను అవతరించే ఉపాయాలు ఆలోచించసాగాడు. ఆయనకు ఒక పాత వృత్తాంతం జ్ఞాపకం వచ్చింది. అదేమిటంటే, పాతాళంలో కాలనేమి కొడుకులు ఆరుగురు ఉండేవారు. వాళ్ళు చావు లేకుండా బ్రహ్మం నుండి వరాలు పొందాలని తపస్సు ప్రారంభించారు. ఆ సమయంలో మూడు లోకాలకు తానే ఆధిపత్యం వహించి ఉన్న హిరణ్యకశిపుడు ఈ సంగతి తెలిసి, కులశ్రేష్ఠుణ్ణి నేను ఉండగా మరొకరి నుండి వరాలు పొందాలని ఆశిస్తారా? మిమ్మల్ని కనిపించిన తండ్రి చేతనే చావండి అని శపించాడు. ఈ సంగతి స్మరణకు రాగానే విష్ణువు యోగమాయను పిలిచి, నీ వల్ల ఒక పని కావలసి ఉన్నది. షడ్గర్భులు అనేవాళ్లు కాలనేమి కొడుకులు ఆరుగురు ఉన్నారు. వాళ్లను ఒక్కొక్కరిని తీసుకుపోయి దేవకీదేవి గర్భంలో ప్రవేశపెట్టు. వాళ్ళు పుట్టిన వెంటనే కంసుడు చంపేస్తాడు. దేవకికి కలిగే ఏడవ గర్భాన్ని రోహిణికి మార్చు. దేవకికి ఏడవసారి కంసుడి భయం చేత గర్భస్రావమయ్యిందని అందరూ అనుకుంటారు. ఆ బిడ్డ నాకు అన్నగా రోహిణి గర్భాన జనిస్తాడు. తర్వాత దేవకీదేవి అష్టమ గర్భంలో నేను ప్రవేశించేటప్పుడే నువ్వు కంసుడి గోవులకు పాలకుడైన నందుని భార్య యశోద గర్భంలో ప్రవేశించు. మనమిద్దరము అర్ధరాత్రి వేళ జననం పొంది స్థానాలు మారుదాం. అటు తర్వాత కంసుడు నిన్ను రాతికేసి కొట్టి చంప ప్రయత్నించినప్పుడు ఆకాశానికి ఎగిరిపో. అటు తర్వాత ఇంద్రుడు నీకు ఎదురు వచ్చి తీసుకుపోయి నిన్ను ఆదిశక్తిగా అభిషేకిస్తాడు. నీలమేఘ ఛాయ, నిండు చంద్రుడు లాంటి ముఖము, ఎనిమిది చేతులలో షాడ్గజము, చక్రము, గద, ఖడ్గము, పద్మము, మధుకలశము, ముసలము, సోలము ధరించి దివ్యాభరణ భూషితవై నీలం రంగు గల పట్టుచీర ధరించి సమస్త దేవతల చేత పూజింపబడతావు అన్నాడు. యోగమాయ సరేనన్నది. ఆమె మహిమ చేత దేవకీదేవి షడ్గర్భులను ఒకరి తరువాత ఒకరుగా తన గర్భాన ధరిస్తూ వచ్చింది. ఆమెకు ప్రసవకాలం సమీపించినప్పుడల్లా కంసుడి మనుషులు వెళ్ళి కంసుడితో ఆ సంగతి చెప్పేవాళ్ళు. కంసుడు వచ్చి పుట్టిన బిడ్డను పుట్టినట్లే తీసుకుపోయి ఆ పసిపిల్ల కాళ్ళు పట్టుకుని రాతి మీద కొట్టి మహాదారుణంగా చంపేసేవాడు.
దేవకీదేవి ఏడవసారి గర్భిణిగా ఉండగా యోగమాయ ఆ గర్భాన్ని తీసుకుపోయి గోకులంలో ఉన్న రోహిణి గర్భాన ప్రవేశపెట్టింది. రోహిణికి నెలలు నిండి పూర్ణచంద్రుడితో సమానమైన పుత్రుడు కలిగాడు. గర్భ సంకర్షణం చేత పుట్టిన కారణాన ఇతను సంకర్షణుడు అయ్యాడు. ఇతనే బలరాముడు. బలరాముడు పుట్టిన అనంతరం దేవకి ఎనిమిదోసారి గర్భం ధరించింది. అందులో విష్ణుమూర్తి అంశ ప్రవేశించింది. ఆనాడే గోకులంలో నందుని భార్య యశోద కూడా గర్భం దాల్చింది. తొమ్మిది మాసాలు గడిచి పదో మాసం ప్రవేశించింది. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి నాటి అర్ధరాత్రి ఐదు గ్రహాలు ఉచ్చలో ఉండగా విష్ణువు అంశన కృష్ణుడు దేవకీ గర్భాన జననం పొందాడు. ఆ క్షణంలో దేవకీ వసుదేవుడు తప్ప ఇతరులు ఎవరూ మేలుకొని లేరు. కావలి వాళ్ళు గాఢ నిద్రలో మునిగి శవాలలాగా పడి ఉన్నారు. తనకు కొడుకు కలిగాడన్న భావం ఎలాగో మనస్సులో కలిగి వసుదేవుడు దేవకి ఉన్న చోటికి ఆ అపరాత్రి వేళ గబగబా వచ్చాడు. అక్కడ చంద్రోదయమైనట్లుగా ఉన్నది. పుట్టిన బిడ్డ దట్టమైన వెంట్రుకలు మేఘవర్ణము కలిగి ఒంటిన ఎక్కడా ఒక్క మరక గాని మాలిన్యం గాని లేకుండా కళ్ళు విచ్చి చుట్టూరా పరికించి చూస్తూ అద్భుతంగా కనిపించాడు. దుర్మార్గుడైన కంసుడు ఈ శిశువుకు హాని చేస్తే ఎలా చూడగలను? ఇప్పుడే ఈ పిల్లవాణ్ణి తీసుకుపోయి ఎక్కడైనా దాస్తాను అనుకున్నాడు వసుదేవుడు తన మనస్సులో. దేవకి ఆ బిడ్డను ప్రసవ వేదన లేకుండా కన్నది. అయితే ఇక చేయవలసినది ఏమిటో ఆమెకు తోచలేదు. వసుదేవుడు తనకు కలిగిన ఆలోచన దేవకికి చెప్పి ఆమె తొడ మీద ఉన్న బిడ్డను తన చేతులలోకి తీసుకుని చప్పున అంతఃపురం దాటి వచ్చి తిన్నగా నందుడి ఇంటికి వెళ్ళాడు. అక్కడ యశోద అంతకు ముందే ఆడపిల్లను కని ఒళ్ళు తెలియని నిద్రలో ఉన్నది. వసుదేవుడు ఆమె పక్కన తన కొడుకును పడుకోబెట్టి ఆమె కన్న ఆడపిల్లను ఎత్తుకుని తన ఇంటికి తిరిగి వచ్చి ఆ బిడ్డను దేవకి పక్కలో పడుకోబెట్టి కంసుని వద్దకు వెళ్ళి దేవకి బిడ్డను కన్నదని చెప్పాడు. కంసుడు కంగారుగా నిద్రలేచి జుట్టుముడి బట్ట కుచ్చెళ్ళు ఊడుతూ గబగబా వచ్చి పురిటిగది వాకిట నిలబడి బిడ్డను ఇలా తే తే అని కేకలు పెట్టాడు. దేవకి ఆ బిడ్డను తన రొమ్ముకు అదుముకుంటూ, అన్నా ఆగ్రహించకు, ఈసారి నేను కన్నది ఆడపిల్ల, నీలాంటి లోకైక వీరుణ్ణి ఈ ఆడబిడ్డ ఏం చెయ్యగలదు, దీన్ని రక్షించు. ఇంతకు ముందు పుట్టిన వాళ్లంతా మగవాళ్లు కావటం చేత వాళ్ల వల్ల నీకు ఏం కీడు కలుగుతుందో అని నిన్ను నేను వారించలేదు. ఈసారి నా పైన దయ ఉంచు అన్నది.
కంసుడు వినిపించుకోకుండా పురిటింట జొరబడుతూ ఉంటే కావలి ఉండే స్త్రీలందరూ హాహాకారాలు చేశారు. అతను బలాత్కారంగా దేవకి చేతుల నుండి బిడ్డను లాగేసుకుని ఎప్పటిలాగే రాతికేసి కొట్టి చంపటానికై పైకెత్తాడు. పైకెత్తిన ఆ బిడ్డ కంసుని చేతిలో నుండి జారి పైకెగిరి ఆదిశక్తి రూపం ధరించి ఆకాశాన నిలచి పానకలసం నుండి మధువు తాగి అట్టహాసంగా నవ్వుతూ కంసుణ్ణి చూసి, ఓరి దుర్మార్గుడా, నన్ను ఇలా రాతికేసి కొట్టి చంపాలని చూసినందుకు నిన్ను నీ ఘోరశత్రువు చంపినప్పుడు నేను మృత్యుదేవత రూపంలో వచ్చి నీ ప్రాణాలు నెత్తురు స్వీకరిస్తాను. ఇంకెందుకు మిడిచిపడతావు? నిన్ను చంపేవాడు పుట్టనే పుట్టాడు అంటూ అదృశ్యమైపోయింది. వెంటనే కంసుడు దేవకీదేవి వద్దకు వచ్చి చేతులు జోడించి, అమ్మాయి, ప్రాణభయంతో నేను మహాపాపం చేశాను. నీ బిడ్డలనందరినీ చంపి నీకు గర్భశోకం కలిగించాను. ఇంతకు నా ప్రయత్నం నెరవేరనే లేదు. తుచ్చమైన మనుష్య ప్రయత్నంతో బ్రహ్మలిఖితాన్ని మార్చటం సాధ్యమా? మనం నిమిత్త మాత్రులమే కాని అసలు చంపేది పోషించేది కాలపురుషుడు. అందుచేత నీ దుఃఖాన్ని విడిచిపెట్టు, నీ కాళ్ళు చేతులు పట్టుకుని వేడుకుంటున్నాను అన్నాడు. దేవకీదేవి ఏడుస్తూ, నాకు ఈ శోకం రాసిపెట్టి ఉండగా నువ్వు మాత్రం ఏం చెయ్యగలవులే అన్నా అని కంసుణ్ణి ఓదార్చి పంపేసింది. తెల్లవారకుండానే వసుదేవుడు నందగోపుడి ఇంటికి వెళ్ళాడు. నందుడు కొడుకు పుట్టిన సంబరంలో ఉన్నాడు. అతన్ని చూసి వసుదేవుడు, ఆహా, ఎంత చక్కని కొడుకును కన్నావయ్యా, అదృష్టవంతుడివి. నీ కొడుకుతో సహా మీ స్వస్థానమైన గోకులానికి వెళ్ళు. అక్కడ నా భార్య రోహిణికి పుట్టినవాడు ఉన్నాడు. వాణ్ణి నీ పెద్ద కొడుకుగాను వీణ్ణి నీ రెండో కొడుకుగాను చూసుకుంటూ పెంచు. ఆ అడవి ప్రాంతంలో వీళ్లను జాగ్రత్తగా ఏమరపాటు లేకుండా పెంచు సుమా. పాపిష్టివాడు కంసుడు దేవకి కన్నా పిల్లలనందరినీ పొట్టన పెట్టుకున్నాడు. రోహిణి కన్నా ఆనొలిసే దక్కింది. వాణ్ణి పెంచే భారం నీదే. కంసుడు పిల్లల్ని చంపమని నియోగించిన పోతనకు పసిపిల్లల కోసం వెతకటమే పని. తెల్లవారకముందే బయలుదేరి వెళ్ళి మందను చేరు. నువ్వు ఈ నగరానికి కప్పం కట్టడానికి కదా వచ్చావు. ఆ పని కూడా తీరిపోయింది కనుక మరి ఆలస్యం చేయకుండా ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకో అన్నాడు. వసుదేవుడు ఇలా అనగానే నందుడు పురిటి పాపాన్ని తొట్టెలో పెట్టి మోయించుతూ తన భార్యతో సహా పొట్టి ఎద్దులు కట్టిన బండి మీద ఎక్కి వేగంగా మందలు ఉండే చోటికి చేరుకున్నాడు. స్వస్తి.